Hi everyone, welcome back to Laxmisarikondatalks and welcome back to one more beautiful vlog. మన హైదరాబాద్లో 4 డేస్ నుంచి వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. అండ్ శ్రావణ మాసం ఆషాఢం సేల్ అయితే చెన్నై షాపింగ్ మాల్లో నడుస్తుంది.
ఈ
చెన్నై షాపింగ్ మాల్తో నాకైతే పర్సనల్గా గత 10 ఇయర్స్ నుంచి అయితే మంచి రిలేషన్ అయితే ఉంది. మా ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు కూడా ఏదైనా బర్త్డేస్ కానీ అకేషన్స్ కానీ ఏదైనా ఉంటే వెంటనే చెన్నై షాపింగ్ మాల్కి వచ్చి పిల్లలకి బట్టలు కొంటాం, సో శారీస్ కొంటాం, ఇవన్నీ చేసేవాళ్ళం. నేనైతే దిల్సుఖ్ నగర్లో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చా. దిల్సుఖ్ నగర్, కొత్తపేట ఈ సరౌండింగ్స్లో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను. ప్రెసెంట్ అయితే ఇందులో ఆషాఢం శ్రావణం సేల్ అయితే నడుస్తుంది. సో చూసారు కదా క్రౌడ్ ఏ లెవెల్లో ఉందో, అండ్ చీరలు కూడా అదే లెవెల్లో ఉన్నాయన్నమాట. మనం నార్మల్గా ఏదైనా షాపింగ్ మాల్లో షాపింగ్ చెయ్యాలి అంటే అక్కడ ఉండే క్రౌడ్ బట్టి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఈజీగా ఆ షాప్లోకి వెళ్ళి ఓకే ఈ షాప్లో మనం షాపింగ్ చేయొచ్చు అనిపిస్తుంది. ఊరికనే వచ్చారు కదండి అంతంతమంది జనాలు, ట్రస్టెడ్ ఉంటేనే ఆ జనాలు కూడా వచ్చి అలా షాపింగ్ చేస్తారు. సో నేనైతే కనుక చెన్నై షాపింగ్ మాల్ చాలా ట్రస్టెడ్ షాపింగ్ మాల్ అని చెప్తాను. ఇప్పుడు నేను చూస్తున్న శారీస్ అయితే కనుక 2000 రూపీస్ ఉన్నా అవి 50% ఆఫర్లో పెట్టి సో ఈచ్ శారీ 1000 రూపీస్కి అయితే వస్తుంది.
కొన్ని అయితే 1000 రూపీస్ శారీస్ ఉన్నాయి. 999 శారీస్ 66% ఆఫర్లో మనకి జస్ట్ 340 రూపీస్కి వస్తున్నాయి శారీస్. సో చాలా బాగున్నాయండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో చాలా వరకు ఇక్కడ నేను చూసే అన్నీ కూడా 66% శారీస్ అనమాట. సో ఏ శారీ తీసుకున్నా దాని మీద 66% అప్ టు ఉందన్నమాట. దాని ప్రైస్ పెట్టి చాలా తక్కువలో వస్తున్నాయి, 340, 300, సో 500 అలా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో అయితే ఉంది. ఇప్పుడు ఈ శారీ కూడా జస్ట్ 340 రూపీస్కి వస్తున్నాయండి. అండ్ ఈ రెడ్ బార్డర్ ఉన్న శారీ చూడండి, బాందిని డిజైన్తో వచ్చింది. యాక్చువల్ ప్రైస్ అయితే 850, ఆఫర్లో మనకి 290 రూపీస్కి వస్తుంది. ఎంత తక్కువలో వస్తున్నాయో చూడండి శారీస్. అండ్ నా మనసు ఇంకొక చీర మీదకి వెళ్ళింది. Light bottle green and red కాంబినేషన్లో ఉన్న శారీ ఇదే ఆ శారీ అనమాట.
సో చాలా బ్రైట్గా అనిపిస్తుంది, కట్టుకుంటే కూడా మస్తు లుక్ ఉంటుంది. ఆషాఢ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటి శారీస్ కట్టుకుంటే ఒక స్పెషల్ లుక్ అయితే వస్తుంది. దీని ప్రైస్ అయితే కనుక 1750 ఉంది. ఆఫర్లో మనకి జస్ట్ 550 రూపీస్ are 590 లోపే వచ్చేస్తుంది అనమాట. ఒక శారీ అయితే నాకు చాలా చాలా నచ్చింది. సీక్వెన్స్ డిజైన్ వచ్చి మధ్యలో పెన్ కలంకారీ డిజైన్స్ అనమాట. సో అదొచ్చింది. హాఫ్ బార్డర్ అండ్ హాఫ్ పైన బ్లూతో ఇలా సీక్వెన్స్ వచ్చింది. ఇది యాక్చువల్లీ 2000 రూపీస్ శారీ. దీని మీద 15% ఆఫర్ వచ్చింది, మనకి 1700కి వస్తుంది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉందన్నమాట. సో ఇది ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి మీదైతే వేసుకొని అయితే నేను ట్రై చేసి చూశాను. సో మీరు కూడా చూడండి, ఈ శారీ బార్డర్ ఏమో అలా ఇచ్చారు, లైటిష్ పీచ్ పిస్తా గ్రీన్ కలర్ అండ్ హాఫ్ ఏమో స్కై బ్లూ అండ్ మిగతాదంతా పెన్ కలర్ అండ్ సేమ్ కింద కూడా అలానే ఇచ్చేసారనమాట డిజైను. సో ఇవన్నీ కుర్తీస్ అనమాట. 666కి 2 కుర్తీస్ అనమాట. అండ్ ఈచ్ కుర్తీ వచ్చేసరికి మనకి 330 రూపీస్ పడుతుంది. కుర్తీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎల్లో అండ్ పింక్ కలర్ది అయితే భలే నచ్చేసింది నాకు. అండ్ సెక్షన్ సెక్షన్కి ఒక ప్రైజ్ ఉన్నాయన్నమాట శారీస్. సో ఒక సెక్షన్లో 66%, ఒక సెక్షన్లో 50%, ఒక సెక్షన్ అంతా కేజీ సేల్ అలా ఉన్నాయి. ఈ సెక్షన్ అయితే కంప్లీట్గా 1500 అబోవ్ ఉన్న శారీస్ అనమాట. సో ఈ ఎల్లో వన్ చూసారు కదా ఎంత అందంగా ఉందో. సో దీని పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉందన్నమాట. చిన్న చిన్న బుటాస్తో వచ్చేసింది. కంప్లీట్గా సెల్ఫ్ అనమాట అండి ఇది. సో గోల్డ్తో కొంచెం బోర్డర్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి సెల్ఫ్ బ్లౌజే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చూస్తుంటేనే చాలా బ్రైట్గా అనిపిస్తుంది. సో ఇదంతా కొంచెం 1500 ఆన్వర్డ్స్ అనమాట. 1500 ఆ రేంజ్లో ఉన్న శారీస్ అనమాట కంప్లీట్గా. సో చూసారు కదా, మనకి ప్రైస్ కూడా వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసి పెట్టేశారండి. సో మనకి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా. నాకు ఇక్కడ రాణి పింక్ అండ్ బ్లూ బార్డర్లో ఈ శారీ చాలా నచ్చింది, ప్లెయిన్ శారీ. అండ్ ఈ శారీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాడీ హగ్గింగ్ శారీస్ అంటారు కదా, సో ఆ టైప్ అనమాట ఇవి. సో జస్ట్ 1100 అనమాట ఈ శారీ, చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి బ్లూ కలర్లోనే వచ్చింది. సో శారీ మొత్తం రాణి పింక్ అనమాట. సో వీటిలో ఏదైనా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయా అని అడిగితే ఉన్నాయని చెప్పి సో కలర్స్ అయితే తీశారు. బట్ కొంచెం ఒక కలర్ 100-200 రూపీస్ కలర్కి బట్టి అండ్ కొంచెం ఫ్యాబ్రిక్ కూడా మారేసరికి మనకి ప్రైజెస్ అయితే 100-200 కొంచెం మారిందనమాట చేంజ్. దాంట్లోనే ఇది ఇంకో కలర్ అనమాట. సో దీన్ని పింక్లో అదొక పింక్ కలర్ అండి. సో దానికి ఈ బ్లూ అనమాట, బాటిల్ గ్రీన్ అంటారు కదా, బ్లూ కాదు బాటిల్ గ్రీన్ కలర్. సో ఇది కూడా చాలా బాగుంది. అదేమో బార్డర్ కొంచెం చిన్నగా వచ్చింది, ఇది కొంచెం పెద్దగా వచ్చింది బార్డర్.
అండ్
నేను ఇందాక చూసిన శారీస్తో కంపేర్ చేస్తే నాకు ఈ బెనారస్ శారీ బాగా నచ్చింది. క్రీమ్ కలర్కి రెడ్ బార్డర్ అనమాట. దీని ప్రైస్ అయితే 1600 ఉంది. 15% ఆఫర్లో మనకి 1360కి వస్తుంది. సో చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట ఇది అయితే. కానీ ఇక్కడ చీరలు అయితే ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క శారీనే ఉన్నాయి మోస్ట్లీ అండి. కానీ స్టాక్ ఇట్లా అయిపోతుంది, వాళ్ళు తెచ్చి కొత్త లోడ్ వేస్తూనే ఉన్నారు. నా ముందే ఇవన్నీ కొత్త స్టాక్ వేశారు. విత్ ఇన్ 15 మినిట్స్లో మళ్ళీ స్టాక్ అయిపోతుంది, కొత్త కొత్త బాక్సులను తెచ్చి పెట్టేస్తున్నారు అనమాట. ఇవన్నీ కొంచెం పార్టీ వేర్ శారీస్ అండి. సో నాకు ఈ మెహందీ గ్రీన్ శారీ కూడా బాగా నచ్చింది. సో ఈ కలర్ అయితే కనుక రేర్ అనమాట. నా దగ్గర అసలు ఈ కలర్ కాంబినేషన్ లేదు, ఈ బ్లూకి పింక్ కాంబినేషన్. సో ఈ శారీ చాలా నచ్చింది నాకైతే. ఇదిగోండి చెప్తూనే ఉన్నాను, కొత్త స్టాక్ బాక్సులు తీసి పెడుతూనే ఉన్నారు చూడండి. సో ఇవన్నీ ఇప్పుడు పెట్టిన స్టాక్ అనమాట. బాక్సులు కింద నుంచి తీస్తున్నారు, పెడుతున్నారు, అయిపోతున్నాయి. సో ఈ శారీ చూడండి, నాకు వెయ్యగానే భలే నచ్చింది. బట్ ఒకరు పట్టుకుంటుంటే ఇంకొకరు అడుగుతూనే ఉన్నారు, అట్లా వేస్తుంటే ఎవరో ఒకరు తీసుకుంటున్నారు అనమాట శారీస్.
ఇదైతే
అయితే నాకు బాగా నచ్చింది మెహందీ గ్రీన్ శారీ, బెనారసే కంప్లీట్గా. సో సెమీ బెనారస్ అనమాట. కొంచెం తక్కువ ప్రైస్లో మనకు వస్తుంది కానీ బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కంప్లీట్గా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అనమాట. కంఫర్టబుల్ శారీస్ అండి ఇవన్నీ. హ్యాపీగా కట్టుకొని బిందాస్గా డే అంతా ఉండొచ్చు, అలాంటి ఫ్యాబ్రిక్స్ అనమాట. అండ్ ఈ శారీస్లో అయితే చాలా కలర్ ఆప్షన్స్ ఇచ్చారు వాళ్ళైతే. అండ్ డార్క్ గ్రీన్ ఒకటి, ఇది లైటిష్ గ్రీన్ అనమాట, పిస్తా గ్రీన్ కలర్. సో number of colours అయితే ఉన్నాయండి.
అండ్
ఈ శారీ వచ్చేసరికి 1600, దీనికి 15% ఆఫర్ పోగా మనకి 1360లో ఈ శారీ వస్తుంది. సో బ్లూ దాని మీద అయితే వాటర్ డ్రాప్స్ బుటాస్ అనమాట ఇవన్నీ.
నెక్స్ట్
నెక్స్ట్ సెక్షన్ ఇంకా అస్సలు సిసలైన మన కేజీ సేల్ శారీకి అయితే వచ్చాం. ఇక్కడ ఉందండి క్రౌడు ఒక రేంజ్లో అనమాట. నేను ట్రస్ట్ మీ చెయ్యి పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, ఆ లెవెల్లో జనాలు ఉన్నారు
ఈ కేజీ శారీ సేల్ దగ్గర.
సో నాకైతే ఈ బ్రౌన్ కలర్ శారీ అయితే భలే నచ్చేసింది. నాకు కంప్లీట్గా ఇది శారీ కట్టుకోవడానికి కాదండి, నేను అన్ని డ్రెస్సెస్ కుట్టించుకోవడం. నాకు ఈ చీరలతో డ్రెస్సులు కుట్టించుకుంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ చాలా స్టైల్గా కూడా ఉంటాయి.
మనకి కేజీ సేల్ శారీస్లో కూడా
చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. అంటే అన్ని శారీస్ ఒక ప్రైస్ కాదనమాట, దాని వెయిట్ బట్టి. ఇప్పుడు నేను చూసిన ఈ బ్రౌన్ కలర్ శారీ అయితే కనుక వాళ్ళకి చెప్తే వాళ్ళు ప్రైస్ వెయిట్ చెక్ చేయించి దాని ప్రైస్ వేసుకొని వస్తున్నారు. అది అరౌండ్ 260 రూపీస్ అలా పడినట్టుందండి శారీ అయితే. సో ఇవి అయితే కనుక ఇప్పుడు చూసారు కదా, ఇది కూడా దాని వెయిట్ బట్టి 260 రూపీస్ అనమాట.
సో ఇది అయితే 690 ఉంది. దీని ప్రైస్ అయితే అది ఉందన్నమాట. దీన్ని వెయిట్ చెక్ చేసి సో అది ఎంత శారీ వెయిట్ ఉందో ఆ ప్రైస్ పడుతుంది అనమాట, వెయిట్కి తగ్గట్టు ఆ ప్రైస్.
నాకెందుకో
నాకెందుకో ఈ శారీ కలర్ కాంబినేషన్ కొంచెం యూనిక్గా అనిపించింది, అందుకే అది వెయిట్ చెక్ చేసి దాని ప్రైస్ అయితే కనుక్కోండి అని చెప్పాను. మెయిన్ నేను వీటిలలో బార్డర్లెస్ శారీస్ కోసం వెతుకుతున్నాను అనమాట. ఎందుకంటే బార్డర్ ఉంటే మన డ్రెస్సెస్కి అంత బాగోదు, సో శారీస్ కిందే కట్టుకోవాల్సి వస్తుంది. ఈ మెరూన్ రెడ్ శారీ నాకు బాగా నచ్చింది, బార్డర్ కూడా లేదు అండ్ వైట్ ఫ్లవర్స్ వచ్చేసరికి చాలా యూనిక్గా అనిపించింది అండ్ చాలా స్టైల్గా కూడా అనిపించింది. ఇది కూడా 650 ఉంది. సో దీని వెయిట్ పెట్టి అరౌండ్ 250 260 ఆ రేంజ్లో వస్తుంది అనుకుంటా. సో కంప్లీట్గా ఇవైతే చూడండి 160 రూపీస్ శారీస్, కొన్ని 160 కూడా ఉన్నాయి. అంటే అవి ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉండి లైట్ వెయిట్గా ఉంది కాబట్టి ఆ శారీ ప్రైస్ అయితే కనుక 160 పడింది. ఇందాక నేను చూపించా కదా మెరూన్ రెడ్ శారీలో ఇది పింక్ కాంబినేషన్ అనమాట అండ్ ఇది ఒకటి మెరూన్ రెడ్. ఇవి రెండు కూడా నాకు చాలా నచ్చినాయి. మనం చీరలు తీసి చేతిలో పెట్టుకోవాల్సి వస్తుందండి, ఎందుకంటే మనం అక్కడే వదిలేసామంటే కనుక ఎవరో ఒకరు తీసుకుపోతున్నారు. అండ్ బాస్కెట్లో పెట్టుకుంటే మా రిబ్బుగాడు అయితే బాస్కెట్ని ఒక ఊపు ఊపుతున్నాడు అనమాట. చెన్నై షాపింగ్ మాల్ మొత్తం మన రిబ్బుగాడి వైపే చూస్తున్నారు, ఆ లెవెల్లో ఆడుతున్నాడు కేకలు వేసుకుంటూ. ఈ కేజీ సేల్ శారీస్లో నాకైతే ఈ చీరలు చాలా నచ్చినాయి. ఈ బ్రౌన్ కలర్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా చాలా నచ్చేసింది. అండ్ ఇంకోటి కలర్ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉందన్నాను కదా, వైలెట్ కలర్కి పిస్తా గ్రీన్ కలర్ బార్డర్. సో అవి కొన్ని అయితే పెట్టుకున్నా. వావ్, ఇక్కడైతే చీరలు ఇవి అచ్చం పట్టు చీరలే అండి, ట్రస్ట్ మీ. ఇవి కూడా కేజీ కిందే 2500 ఈచ్ వన్. అండ్ మనకి కేజీ అనమాట, 2500 కేజీ. సో దాని వెయిట్ బట్టి మనకి వస్తుంది అనమాట. నేనైతే అప్రాక్సిమేట్లీ ప్రతి ఒక్క శారీ ప్రైస్ అయితే చూడలేను కాబట్టి నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నా. ఒక్కొక్క శారీ మనకైతే కనుక అరౌండ్ 1800 1700 ఆ రేంజ్లో పడుతుంది. ఇవి చూడండి సేమ్ కంచి పట్టు చీరలు ఉన్నట్టే ఉన్నాయి. అసలు కట్టుకుంటే కూడా ఎంత అందంగా అనిపిస్తుందో. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి పెళ్ళిళ్ళ సీజను, అసలు ఒక్కొక్కళ్ళు అయితే అరుపులు పుట్టియచ్చు అనమాట. అలాంటి శారీస్ ఉన్నాయండి ఇక్కడైతే. ఈ సెక్షన్లో నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. అసలు ఈ ట్రస్ట్ మీ ఈచ్ కలర్ కూడా ఒక యూనిక్ ఉందన్నమాట. సో ఈ శారీ కట్టుకొని మనం కంప్లీట్గా డైమండ్ జ్యువెలరీ రిప్లికాది అయితే వేసుకుంటే కనుక దాని అవుట్ఫిట్ అయితే అవుట్ స్టాండింగ్ అనమాట. అండ్ ఈ ఆరెంజ్ కలర్ షేడ్ అయితే కనుక చాలా అంటే చాలా యూనిక్గా అనిపించింది. నేనైతే అసలు ఈ కలర్ షేడ్ని ఇంతవరకు నేను తిరిగిన షాపింగ్ మాల్లో ఎక్కడా చూడలేదు, అంత బాగుంది. అమ్మాయిలు గెట్ రెడీ, శ్రావణ మాసానికి అయితే కనుక పెళ్ళిళ్ళకి ఇది కనుక చీర కింద కానీ లేదంటే లంగా ఓని కింద కానీ కుట్టించుకోండి, అబ్బా మామూలుగా ఉండదు. అసలు ఈ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ రాణి పింక్ గ్రీన్ కాంబినేషన్ అనేది మనకి ఎప్పుడు ఎవర్ గ్రీను. సో నేను ఇక్కడ ఉండి ఆ ఆరెంజ్ శారీ ఎవరు తీసేసుకుంటారా అని చెప్పి పట్టుకొని ఒకటే తిరుగుతున్నా అనమాట.
సో ఇవన్నీ కంప్లీట్గా డ్యామేజ్ శారీస్ అండి. సో 350 రూపీస్ ఈచ్. కొన్ని 2000 రూపీస్ ఉన్న శారీస్ కూడా మనకి 350స్కి వస్తున్నాయి, ఎందుకంటే డ్యామేజ్ ఉన్నాయి కాబట్టి. అండ్ కొన్ని అయితే కనుక 550కి ఉన్నాయి. ఇంకా అదే రేంజ్ చూసారు కదా. ఈ శారీ జస్ట్ 400, 1400 రూపీస్ శారీ జస్ట్ 400కి వస్తుంది. డ్యామేజ్ శారీస్ అంటే ఏం లేదండి, మనకి లైట్గా అంటే తెలిసి తెలియని డ్యామేజ్ ఉంటుంది, అసలు కనపడం కూడా కనపడదు. సో చాలా తక్కువలో వచ్చేస్తాయి అన్నమాట. 2000 రూపీస్ శారీస్ కూడా జస్ట్ 500కి వచ్చేస్తుంది అనమాట. ఇవంతా డ్యామేజ్ శారీస్ అన్నీ కంప్లీట్గా ఒక సెక్షనే పెట్టేశారనమాట. ఇదైతే 300. ఇంకా సో నేను ఈచ్ శారీ ప్రైస్ అయితే చూపిలేను కాబట్టి సో డ్యామేజ్ శారీ సెక్షన్ అని ఒక సెక్షన్ పక్కకు పెట్టేశారు వాళ్ళు. సో మనం అక్కడికి వెళ్ళి కూడా మనం హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అండి. 300 నుంచి 550 రేంజ్లో ఉన్నాయి చాలా శారీస్.
ఈ గ్రీన్
ఆర్గాన్జా చూసారా, జస్ట్ 300 రూపీస్కి వస్తుంది, 1300 రూపీస్ శారీ. ఇప్పుడు ఈ శారీస్ అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి. వీటి ప్రైస్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. 3600 శారీ జస్ట్ 1800కి వస్తుంది. సో భలే స్టైల్ చేస్తున్నారు ఈ శారీస్తో అయితే. వీటిలో కొన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వైట్ అండ్ పింక్ కదా, ఇంకొక శారీ ఉందండి వైట్ అండ్ ఆరెంజ్ షేడ్లో. సో ఇవి రెండు కలర్స్ ఉన్నాయి ఇందులో.
అండ్ కంప్లీట్ పట్టు చీరల మీద కూడా ఆఫర్ అయితే రన్ అవుతుంది. సో ఇది కుప్పాడం పట్టు చీర అండి. ఆఫర్ పోను మనకి ఈ శారీ అయితే 3000 పడుతుంది. సో ప్యూర్ కుప్పాడం శారీ అండి.
అండ్ ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి.
అండ్
కాటన్ శారీ సెక్షన్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. మంచి మంచి ఆఫర్స్ కాటన్ శారీస్ మీద కూడా మనకైతే వాళ్ళు ఇచ్చారు. సో కొన్ని 800 సారీ 1800 ఉన్నాయి, 900కి. సో అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాటన్ శారీ సెక్షన్ అనమాట. సో అన్నీ కూడా 50%, 60% ఆ ప్రైస్లో ఆఫర్స్ అయితే పెట్టారనమాట. అండ్ మీకు రెడీమేడ్ బ్లౌజెస్ చూపించలేదు కదా, చూపిస్తారండి. మనకి స్టార్టింగ్లోనే ఇట్లా ఎంట్రన్స్లో రెడీమేడ్ బ్లౌజెస్ అయితే హ్యాంగ్ చేసి పెట్టించారనమాట. సో వాటిలలో కూడా మనకు ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఈ శారీస్ అన్ని కంప్లీట్గా 50% అనమాట. ఈ yellow and maroon red combination చూడండి ఎంత బాగుందో. సో ఈ సెక్షన్లో ఉన్న శారీస్ అన్నీ కూడా ఫ్లాట్ 50% ఆఫర్ ఉన్నాయన్నమాట. దాని ప్రైస్ మీద 50% వస్తుంది మనకి. వీటిలో కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా అనిపిస్తున్నాయి. చాలా బ్రైట్ కలర్స్ ఉన్నాయి, చాలా లైట్ కలర్స్ ఉన్నాయి, పీచ్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని కాటన్ శారీస్ అయితే కలెక్షన్ ఇవన్నమాట. సో బెంగాల్ కాటన్ ఏంటి, సో గద్వాల్ కాటన్ అట్లా అంటారు కదా, సో అవన్నీ కాటన్ సెక్షన్ అనమాట. వీటి మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఇదన్నమాట శ్రావణ మాసం, ఆషాఢ మాసం చెన్నై షాపింగ్ మాల్లో వాళ్ళు పెట్టిన ఆఫర్స్ అనమాట. The best ప్రైజెస్కి అయితే మంచి మంచి చీరలు అయితే వస్తున్నాయి. So get ready. And నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.